Hello friends, welcome to my channel. So ఇది మా బ్రదర్ వాళ్ళ ఇల్లు, లాస్ట్ టైం చూపించాను కదా. దీనికి ఇట్లు ముందు ఖాళీ ప్లేస్ ఉంచారనమాట. ఇది గ్రిల్స్ ఉంచాలా లేకపోతే గోడ కట్టాలా అనేది చూస్తున్నారు. లోపలైతే ప్లాస్టింగ్ కానీ ఏ ఒక్కటి బ్యాలెన్స్ అయితే లేదు. మ్యాక్సిమం వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. లాస్ట్ టైం చూపించిన వీడియోలో ఇది ఈ గోడ కట్టలేదన్నమాట. ఇప్పుడైతే గోడ కంప్లీట్ చేశారు. దీని మీద బ్లాక్ గ్రానైట్ రాయి వస్తుంది. సో దాంతో ఏంటంటే ఈ కిచెన్ టోటల్ టోటల్ ఇదే వస్తుంది. ఇక్కడ షింక్ వస్తుంది అనమాట. షింక్ కోసం ఇది వాటర్ పైపు. ఇది ఈ షెడ్యూల్ ఉంది కదా, ఇది చూడండి. ఇది టోటల్ ఏంటంటే ఇటు ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది అంటే సీలింగు, ఇటేమో చెప్పిన డిజైన్ వర్క్ వస్తుంది అనమాట. ఇది టోటల్ మనకి one lakh, total one lakh అనమాట. ఈ ఎల్ షేప్ హాల్కిను రెండు బెడ్రూమ్స్కి. అక్కడికి వచ్చాక అక్కడ అక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ వస్తుంది. అది కూడా వాటర్ది అనమాట. ఇది ఇది వాటర్ షింక్ వస్తుంది అక్కడ. సారీ సారీ సింక్ కాదు, అక్కడ పవర్ లైను. ఈ ఏరియాలో వాటర్ షింక్ వస్తుంది హ్యాండ్ వాష్ కోసం. ఇది చూసారా, ఎగ్జాస్టింగ్ ఫ్యాన్, చిమ్నీ లేదా ఏదైనా పెట్టుకోవచ్చు. లోపలికి వెళ్ళి చూద్దాం, లోపల గోడ కట్టారా లేదా. ఎందుకంటే లాస్ట్ టైం చూసినప్పుడు గోడ కట్టలేదు, కొన్ని మిగిలిపోయాయి అన్నమాట. ఓకే, గోడ కట్టేశారు. ఓకే, దీనికి ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఎక్కడ క్లారిటీ లేదు, చాలా తక్కువే ఉంది. బట్ ఉండాలి, దేనికి దానికి డివైడ్ అయి ఉండాలన్నమాట. ఇది చూసారు కదా, వెంటిలేషన్ కోసం ఇది నీట్గా. మనం పక్క రూమ్కి వెళ్ళి చూద్దాం దాంట్లో ఏ విధంగా వచ్చిందో చూడండి. పని వాళ్ళు ఇప్పుడే భోజనానికి వెళ్ళారు. ఈ హౌస్ అప్డేటు. ఈ రూమ్ చాలా చిన్నదే, కాకపోతే అంతా వర్క్ అయిపోయిన తర్వాత బెస్ట్గా అనిపిస్తుంది. ఓకే, ఇది కూడా తక్కువే, కెమెరా క్వాలిటీ చాలా తక్కువ వస్తుంది. తర్వాత అప్గ్రేడ్ చేసుకోవాలి. అయితే ఈ రెండిటి పైన స్లాబ్ మిగిలిన దాన్ని స్టోరేజ్గా వాడుకున్నారనమాట వీళ్ళు. ఇది చూడండి, ఇక్కడ ఈ పైనుంచి లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ దీనికి సీలింగ్ సంబంధించిన రాడ్ కూడా ఫిక్స్ చేశారు. దీని నుంచి మనిషి ఎంటర్ అవ్వడం అయితే కష్టం. చూడండి, ఇది ఇక్కడైతే ఆర్చ్ రావాలన్నమాట. ఇక్కడ ఆర్చ్ రావాలి. ఇక్కడ టీవీ సంబంధించిన ఇటు నుంచి ఇటు బయటకు వస్తే ఇటు చూడండి, ఇది కిందకి డూమ్ దిగుతుంది కదా, ఇది ఫిట్ చేస్తున్నారు. ఇది ఒకే రోజులో అయిపోదు అనమాట. చిన్నగా రా సిమెంట్ ఉంటుంది కదా, దాంతో ఫిట్ చేయాలి. దాంతో ఫిట్ చేసి ఇంకొద్దిగా దిగి ఉంటే బాగుండేది అనిపిస్తుంది, మరీ షార్ట్గా ఉందన్నమాట ఇది. ఓకేనా, ఎదర కూడా రావాలి ఇదే తరహాలో. ఇక్కడ వాష్రూమ్ నిర్మించాలి, అది టైం పడుతుంది. అంటే ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇదే ఛానల్లో మనం దీని పెయింట్ గురించి, పెయింట్ వర్క్ ఎలా చేయబోతున్నారు అనేది గురించి మనం మాట్లాడుకుందాం. చూసారా, సిక్స్ ఎంఎం హెవీ రాడ్స్ అన్నమాట ఇవి. ఇవి ఉన్నాయి కదా, సిక్స్ ఎంఎం హెవీ. ఈ మెస్ చూసారు కదా, ఈ మెస్ ఫిట్ చేసేసి ఇది కట్టేశారు. దీనికి ఏ డిజైన్ అయితే బాగుంటుంది అనేది మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే గ్లాస్ ఫిట్ చేస్తే బాగుంటుందా, లేకపోతే గోడ కట్టేస్తే బాగుంటుందా అనేది. ఇటుకలు కనిపించాయి కదా, ఇవి ఎనిమిదిన్నర అనమాట, ఎనిమిది రూపాయల యాభై పైసలు. చూడండి, ఇది మొత్తం ఏ విధంగా సెట్ చేస్తే బాగుంటుంది ఫ్రంట్ సైడ్ అనేది మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.